గురుగారు, కర్కాటక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి 5 గ్రహాలు దివ్యమైన అదృష్టాన్ని ప్రసాదిస్తున్నాయమ్మ. 6వ రాశిలో రవిబుధులు, 11లో గురువు, అష్టమంలో శుక్రుడు, తృతీయంలో కేతువు. అదృష్టయోగం ఉన్నది. మంచి ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగంలో కలిసొస్తుంది. మీరు చేస్తున్న ప్రయత్నాలు సఫలమవుతాయి. అధికారుల లాభం ఉంటుంది. తగినంత ప్రోత్సాహం కూడా ఉంటుంది. సమయస్ఫూర్తితో వ్యవహరించి ప్రశంసలని పొందండి. శత్రుదోషం తొలగుతుంది. మిత్రుల సహాయ సహకారాలు అందుతాయి. మీ కృషి నలుగురికి ఆదర్శవంతమవుతుంది. ఉత్సాహవంతమైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా భవిష్యత్తు సానుకూలంగా ఉంటుంది. అలాగే వ్యాపారంలో కూడా మేలు జరుగుతుంది. వ్యాపారంలో అభివృద్ధిని సాధించడానికి అవకాశం ఉంది. తోటి వారి నుండి తగినంత గుర్తింపు లభిస్తుంది. క్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక అంశాలు కూడా సహకరిస్తాయి. ధనాన్ని పొదుపుగా వాడుకోవాలి. పెట్టుబడుల రూపంలో ఆర్థిక అభివృద్ధిని సాధించే వీలు కలుగుతుంది. ధనధాన్యాలు పొందడానికి అవకాశం ఉంది. రుణ సమస్యలు తొలగుతాయి. బంధుమిత్రులతో కలిసి తీసుకునే నిర్ణయాలు కలిసి వస్తాయి. ఆధ్యాత్మికంగా దైవబలం సదా ముందుకు నడిపిస్తుంది. గృహంలో శుభాలు జరుగుతాయి. ఒక వార్త ఆనందాన్ని ఇస్తుంది.
కర్కాటక రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కర్కాటక రాశి వారు మహాలక్ష్మి ధ్యానం చేయడం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
లక్ష్మీ అనుగ్రహం కోసమై లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
కర్కాటక రాశివారు ఏ విధానం చేయాలి?
గ్రహయోగం అనుకూలంగా ఉంది. దానాలు అవసరం లేదు.